ఈ పొడి వేసి అరటికాయ కూరని చేస్తే టేస్ట్ అయితే చాలా బావుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్‌లో వేసుకొని పౌడర్‌లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 అరటికాయలని తీసుకొని పైన వీడియోలో చూపిస్తున్నంత ఆ సైజులో కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత టేస్ట్‌కి తగినంత కారం కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు గరం మసాలా అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పౌడర్‌ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకోవటమే. రెసిపీ నచ్చితే.